ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఎప్పుడు అమ్మవారి దయ వలన ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి పాద పద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది కంటపడిన గంట మాత్రమే, జాగ్రత్త. నీ కంట పడింది అనుకో, ఆ క్షణం సరే తర్వాత చూద్దాం, తర్వాత విందాం, సందేశమేగా ఉంటుంది కదా అని నిర్లక్ష్యం చేస్తే నష్టపోతావు. వదులుకుంటే నీ కర్మే. గంట దాటితే ఆ అదృష్టం నీకు అందదు, మళ్ళీ మళ్ళీ నీ కంట పడదు. ఒక్కసారి నీ కంటపడినప్పుడు ఉపయోగించుకో. ఆ గంటలోనే ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇది నీకు ఒక అత్యద్భుతమైన సందేశంగా ఈరోజు నీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటో తెలుసా బిడ్డ, ఇక్కడ నువ్వు పుట్టిన నెల ఉంది. ఇక్కడ ఉన్న నెలల్లో నువ్వు పుట్టిన నెల ఏదో ఒక్కసారి తాకు తల్లి. నీ జాతకం మొత్తం కూడా విప్పి నీ ముందు పెట్టేస్తాను. ఇది అమావాస్య గడిలు ముగిసేలోపే ఇది జరిగి తీరాలి, నువ్వు విని తీరాలి, చూసి తీరాలి. వదులుకుంటే నీ కర్మే, వదులుకుంటే నీ దురదృష్టమే. ఎందుకంటే ఇక్కడ నువ్వు పుట్టిన నెల ఆధారంగా నీకు అదృష్టం ఉండబోతుందా, దురదృష్టం ఉండబోతుందా, లాభమా నష్టమా, కష్టాలా కన్నీళ్ళా, ఏడుపులా బాధలా, సంతోషమా ఆనందమా, ఏ సమయంలో ఏ సంవత్సరంలో నీకు ఎలా ఉండబోతోంది, నీ జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతాయి, నీ జీవితాంతం వందేళ్ల జీవితం వంద జాతకం ఈ ఒక్క పది నిమిషాల్లోనే నీ ముందు గుట్టు రట్టు చేయబోతున్నాను తల్లి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను. వదులుకుంటే ఒక్కరోజు తీరిగ్గా కూర్చుని తీరిగ్గా పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టేసుకుంటావు. నా భవిష్యత్తు గురించి తెలుసుకునే అవకాశం సాక్షాత్తు నా దుర్గమ్మ నాకు అందిస్తే కాదనుకున్నాను, వదులుకున్నాను. ఈరోజు నా జీవితంలో ఏం జరిగిందో జరగబోతుందో తెలుసుకోలేకపోయాను. ఒకవేళ అదృష్టమే వస్తే దాన్ని వదులుకుంటానేమో, తెలుసో తెలియక నా తప్పులో పొరపాట్లు దిద్దుకోవాలి, దిద్దుకోలేకపోతేనేమో ఆ అదృష్టాన్ని అందుకోలేకపోయానేమో, అందుకే ఈరోజు ఇలా ఉన్నానేమో అంటూ కళ్ళల్లో కన్నీళ్లు జలజలా రాలిపోతాయి. ఆ స్థితిలో నా బిడ్డ ఉండకూడదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కంటబడిన గంటలో తప్పకుండా విని తీరాలి. తరువాత చూద్దామంటే మళ్ళీ ఈ సందేశం నీ కంటపడదు. నువ్వు ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. అమావాస్య గడిస గడియలు మూసేలోపే తప్పక విని తీరాలి అంటూ అమ్మవారు ఒక హెచ్చరికతో కూడినటువంటి, ఒక నిగూఢ అర్థంతో కూడినటువంటి, ఒక శుభవార్తతో కూడినటువంటి సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు ఒక సందేశమే ఒక అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మనకు చాలా తక్కువ టైం ఇస్తున్నారు, ఒక గంట సమయం మాత్రమే ఇస్తున్నారు. కంటపడిన గంటలో చూసేయాలి, వినేయాలి అని. అలాగే పౌర్ణమి గడియలు ముగిస్తే ఇంకా ఈ అదృష్టం మళ్ళీ ఉంటుందా అని అంటున్నారు. అలాగే నీ జీవితం మొత్తం కూడా చెప్పబోతున్నాను, అందులో ఏముందో తెలుసుకునే అదృష్టం నీకు దక్కబోతుంది అంటున్నారు. మరి ఇన్ని అద్భుతాలు కలయిక ఉన్న ఈ సందేశాన్ని మీ కంటపడిన క్షణం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దండి. ఎందుకంటే అది మనందరి లైఫ్. ఇక్కడ పన్నెండు నెలలు ఇచ్చారు అమ్మవారు. పన్నెండు నెలల్లో కూడా ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన జాతకం ఉంది కనుకనే అసలు don't miss అండి, వదులుకోనే వద్దు. ఇక అమ్మవారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చివరి దాకా చూస్తేనే కదా ప్రతి ఒక్కరూ ప్రతి నెల కూడా వస్తుంది. అదృష్టాలు ఏంటి మీకు ఈ నెలలో, ఈ దురదృష్టాలు ఏంటి, కష్టాలేంటి, కన్నీళ్ళేంటి, ఆనందాలేంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవచ్చు, జాగ్రత్త పడవచ్చు, అందుకోవాల్సి ఉంటే అందుకోవచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మీరు మీ అభిమానాన్ని, అమ్మవారి మీద భక్తిని మనకు ఎంతగానో తెలియజేస్తూ ఉన్నారు. వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు మీ సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే చక్కగా మీరు దాని మీద క్లిక్ చేస్తే కనుక కొన్ని పాయింట్ అంటే పక్కన లైక్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత, దానివల్ల నాకు ఎంతో సపోర్ట్ అవుతుందండి. మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక మనం మనుషులం, మానవులం, నిద్ర లేచినప్పటి నుంచి కూడా అడుగడుగునా కూడా అవసరాలు, కష్టాలు, గండాలు, బాధలు, కన్నీళ్లు ఊపిరి సలపనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంటాయి. ఏం చేసినా కూడా ఇవి తీరవు, ఎటు వెళ్ళినా తీరవు, ఎవరితో చెప్పుకున్నా తీరవు. ఒక్కొక్కసారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, భగవంతుడా ఈ కష్టాల నుంచి నన్ను బయటపడవేయటానికి ఎవరినైనా ఒకరిని పంపించు స్వామి అంటూ మనకు మన చేతగాక రెండు చేతులుగా జోడించి దేవుణ్ణి మొక్కేస్తుంటాం, మన అమ్మవారిని మొక్కుకుంటాం. అలా మనం మొక్కినప్పుడు ఎవరో ఒకరిని సహాయానికి అమ్మవారైతే పంపిస్తారండి ఖచ్చితంగా. అది ఒక సందేశం రూపంలో మనకు అందించవచ్చు. మరి లేదంటే ఆ సందేశం ద్వారానో, లేదంటే ఎదురుగానే మనకు మన బంధువులో, మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరి రూపంలో స్వయంగా అమ్మవారు కూడా రావచ్చండి. మనం తప్పకుండా ఆ సమస్యకు పరిష్కారం నుంచి బయటపడటానికి ఆ తల్లి మనకు సాయశక్తులు మనకు ఎంతగానో సహాయం చేస్తున్నారు. ఇది ఎంతోమంది అనుభవం అండి. మరి అమ్మవారే లేకపోతే మన జీవితం ఎలా అయిపోయేదో కదా. మన మీద, మన ఇంటి మీద ఎటువంటి ప్రభావం ఉండేదో. మరి ఆ తల్లి కంటికి రెప్పలాగా మనల్ని కాపాడుకుంటూ మనకు వచ్చిన ప్రతి ప్రాబ్లంని కూడా చక్కని సొల్యూషన్ అందిస్తూ ఉన్నారు కదండి. ఏదైనా సరే భార్యాభర్తల మధ్య కానీ ఏవైనా అపార్థాలు ఉన్నా అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఏ ప్రాబ్లం అయినా కూడా మంచి సొల్యూషన్ అందిస్తున్నారు. మరి మీకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి అంత చాలామంది చెప్తూ ఉన్నారు. నిజంగా మాకు ఈ వీడియోల ద్వారా, మాకు సందేశం ద్వారా మీకు మా అమ్మకు ఎంతో సహాయం చేస్తున్నారు అక్క అని. కానీ మీకు అమ్మవారు అంత సహాయం చేస్తున్నప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, అమ్మవారి కోసం లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి వినడం. అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక తల్లి, ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ దుర్గమ్మను మనసులో తలుచుకుని నువ్వు పుట్టిన నెలను తాకు తల్లి. నీ పూర్తి భవిష్యత్తు జాతకం ఈరోజు నీ ముందు విప్పి ఉంచబోతున్నాను. ఏ నెలలో పుట్టిన వారికి అదృష్టం కలిసి వస్తుందో, ఏ నెలలో పుట్టిన వారికి దురదృష్టం వెంటాడుతుంది, ఏ నెలలో పుట్టిన వారికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, ఏ నెలలో పుట్టిన వారు ఎక్కువ బాధలు కష్టాలు పడుతూ ఉంటారు, ఏ నెలలో పుట్టిన వాళ్ళు కన్నీళ్లతో కాలం గడుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినమ్మ. ముందుగా జనవరి నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి జనవరి నెలలో పుట్టిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూడడా చూడగానే ఎదుటి వారికి గౌరవం కలుగుతుంది. వీరికి మంచి ఆలోచనలు ఉంటాయి. అలాగే ఆ ఆలోచనలతో పని కూడా చేసుకుంటూ మంచి విజయాన్ని కూడా సాధిస్తారు తల్లి. ఎదుటి వారికి సలహాలు కూడా ఇస్తూ ఉంటారమ్మా. మంచా చెడా ఏదైనా అవనివ్వండి, ఇది మంచిదైతే ఇది మంచిది, ఈ దారిలో వెళ్ళు, ఈ పని చెయ్యి, అది మంచిది అయితే అక్కడికి వెళ్ళు, అది చెయ్యి, లేదంటే ఫలానా చోటికి వెళ్ళకు. ఇలాంటి సలహాలు ఇవ్వడంలో కూడా ముందుంటావు. అంత నేర్పరితనం నీకు ఉంటుంది. నీ మాటలతో ఎవరికైనా సరే ఆకట్టేసుకుంటావు, పడగొట్టేస్తావు. వీరి హృదయం చాలా మంచిగా ఉంటుంది. వీరికి సున్నితమైన మనసు ఉంటుంది. వీరికి ధైర్య సహిత సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి తల్లి. సులభంగా దాని నుంచి పనిని సులభంగా చేసేస్తావు, డబ్బును బాగా సంపాదిస్తావు, ఉద్యోగస్తులు మంచి పేరు సంపాదించుకుంటారు. అయితే ఈ నెలలో పుట్టిన కొంతమంది బిడ్డలు ఇతరులు నమ్మడం వలన ధన నష్టం అనేది కలుగుతుంది. ఈ ఒక్క విషయంలోనే ఎంతో జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. గుడ్డిగా ఎవరిని నమ్మకమ్మా, అయితే కూడా నీకు మంచి జీవితమే ఉంటుంది. నీది పరమశివుడి అంశ తల్లి. పరమశివుడి అంశలో నువ్వు పుట్టావు. నీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, స్థిరత్వం అన్నీ కూడా నిండుగా ఉంటాయి. దేనికి కూడా లోటు అన్నదే ఉండదు. కానీ నువ్వు చేయాల్సింది ఏంటి అంటే కొంతమందిని నమ్మి మోసపోవడం, డబ్బు నష్టపోవడం. ఏ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండు. ఇక ఫిబ్రవరి నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిబ్రవరి నెలలో పుట్టిన బిడ్డలు కొంచెం బలహీనంగా ఉంటారు. అన్ని విషయాలు నెమ్మదిగా నత్త నడకలాగా చేస్తారు. అదృష్టం చాలా తక్కువ కలిసి వస్తుంది బిడ్డ. అయితే కొంతమంది మంచి విద్యావంతులు అవుతారు, ఇంకొంతమంది మంచి స్థాయికి చేరుకుంటారు, మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. కాకపోతే కొంచెం చురుకుదనం పెంచుకోవాలి తల్లి. నీలో ఉన్న ఈ బలహీనత ఏదైతే ఉందో, నిరాశ ఏదైతే ఉందో అవన్నీ తొలగించుకున్నావు అని అంటే కనుక చాలా అద్భుతంగా ఉంటావు. అలాగే సమాజంలో గౌరవం ఉంటుంది. నీకు కోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది తల్లి. అలాగే ప్రేమ కూడా ఎక్కువే ఉంటుంది. ఈ నెలలో పుట్టిన బిడ్డలు అందరితో కలిసిమెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఏదో స్నేహం చేశానా మళ్ళీ వెనక్కి వచ్చానా అన్నట్టు కాకుండా ఎక్కువ కాలం స్నేహం చేస్తే అది జీవితాంతం కూడా కొనసాగిస్తావు. అందరికీ మేలు చేసే గుణం నీకు అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి బిడ్డ. ఇక వ్యాపారం చేసుకున్నట్టయితే వ్యాపారస్తులు బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఇక్కడ దుర్గాదేవి అంశతో పుట్టావు తల్లి. నీకు కోరికలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అది కొనాలి, ఇది చేయాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయమ్మా. నీలో ఉన్న ఈ బలహీనత అనేది ఏదైతే ఉందో, నీరసం అనేది ఏదైతే ఉందో దాన్ని నువ్వు తొలగించుకోవాలి. అది నీ చేతుల్లోనే ఉన్న పని తల్లి. ఇక నీకు అదృష్టం కూడా తక్కువగా ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయమ్మా. ఇక మార్చి నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి దేనికోసమైనా సరే కానీ కొంచెం తొందరపాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందులో అయినా సరే ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి దుడుకుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏమీ ఆలోచించకుండా అడుగులు వేస్తూ నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. ఎవరిని ఎక్కువగా నమ్మరు. వీరి స్నేహం కూడా ఎక్కువ కాలం ఉండదు. వీరు గొప్పగా మాట్లాడతారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా అవుతారు. కొంతమంది ఉద్యోగస్తులు కూడా అవుతారు. ఎందుకంటే ఈ తొందరపడతనం తప్పకుండా తగ్గించుకోవాలి బిడ్డ. దానివల్ల నమ్ నష్టపోయే అవకాశాలు, ప్రమాదాలు అన్నీ కూడా ఎక్కువే ఉంటాయి. అయితే నీ కోపం కారణంగా ఇతరులతో ఎక్కువ స్నేహం ఎక్కువ కాలం అన్నది సాగించలేవు. ఇది ఒక్కటి కూడా నీ జీవితంలో ఉంటుంది. ఇవి కూడా నువ్వు తప్పకుండా మార్చుకుని తీరాల్సిందే. నీకు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది, కంగారు ఎక్కువ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటావు. నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలకు ఏ పని అయినా సరే చేసేసి పెట్టేస్తావు. వెనుక ముందు ఆలోచించవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నీది త్రిమూర్తుల అంశం తల్లి. త్రిమూర్తుల అంశలో నువ్వు పుట్టావు. చాలా గొప్ప జాతకం అనే చెప్పాలి. నీకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మట్టిని ముట్టినా కూడా బంగారమే అయిపోతుంది. అదృష్ట జాతకం అనే చెప్పాలి బిడ్డ. ఇక ఏప్రిల్లో నెల పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు గౌరవంగా బతుకుతారు. ఎవరి సహాయము తీసుకోరు. ఎవరి ముందు చేయి చాపరు. నీ పనులు నువ్వే చేసుకోవడానికి ఇష్టపడతావు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతావు. నీకు కోపం ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఎక్కువగా పట్టించుకోకుండా ఉంటావు. నీకు ధైర్యం కూడా ఎక్కువే ఉంటుంది. అంటే ఎక్కడ ఆత్మవిశ్వాసం ఉంటుందో అక్కడ ఇతరులను ఎక్కువ పట్టించుకోవడం వల్ల మీద ఆధారపడడం, వాళ్ళ సహాయం తీసుకోవడం, వాళ్ళతో కలవడం ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి. నీ జీవితంలో కూడా ఇలానే జరుగుతుంది. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేసి పక్కన పెట్టేస్తావు. మధ్యలో అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అక్కడ ఆపే ప్రసక్తి అంతకంటే ఉండదు. ఏ విషయంలోనైనా సరే సూటిగా నిజాయితీగా మాట్లాడేస్తుంటావు.
శత్రువుల నుండి విజయం సాధిస్తావు. కొన్ని కష్టాలు కూడా వస్తాయి బిడ్డ, అయితే కూడా వాటిని ఎదుర్కొని నిలబడతావు, ధైర్యంగా ఉంటావు, మంచి స్థాయికి చేరుకుంటావు, డబ్బును బాగానే సంపాదిస్తావు. అంటే ఒక రకంగా నీది అదృష్ట జాతకమే అని చెప్పాలి. కొన్ని కొన్ని బలహీనతలు ఉన్నాయి, వాటిని దిద్దుకుంటే ఇక గొప్ప అదృష్ట జాతకుడు అని చెప్పుకోవాలి. నీది కుబేరుడి అంశంలో పుట్టావు బిడ్డ. నీకు సంపదలు అష్టైశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి. కుబేరుడు అంటే తెలుసు కదా, సాక్షాత్తు ఏడు కొండల ఆ వెంకన్న స్వామికే డబ్బులు అప్పుగా ఇచ్చిన కుబేరుడు ఆ అంశలో పుట్టావంటే నీ ఇంట్లో నీకు ధనధాన్యాలకు ఐశ్వర్యాలకు ఏమైనా లోటు ఉంటుందా చెప్పు? స్థిరంగా నీ దగ్గర తిష్ట వేసుకుని కూర్చుంటాయి. ఇక మే నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అందరూ కావాలి అనుకుంటారు, అందరూ నా వాళ్లే అని కూడా అనుకుంటారు. వీరికి త్యాగబుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎవరికి కూడా హాని చేయరు. అంటే ఎవరి కోసం ఏదైనా సులభంగా త్యాగం చేసేస్తారు. అందరినీ మంచిగా మాట్లాడతారు. హాని చేయాలి అని కలలో కూడా ఊహించరు. అంతటి మంచి మెత్తని మనసమ్మ అనేది. అందరికీ కూడా ఎలాంటి మనసు ఉండదు బిడ్డ, ఎవరికో ఒక్కరికి మాత్రమే ఉంటుంది. ఈ రోజుల్లో త్యాగం చేయాలి అంటే ఎంత అదృష్టం చేసి ఉంటేనో, ఎంత దగ్గర వాళ్ళు అయితేనో ఆ దగ్గర వాళ్ళకు త్యాగం చేయాలంటే ఆ ఒక్కొక్కసారి మనసు ఒప్పుకుంటుందా? అలాంటిది ఎవరికైనా సరే త్యాగం చేసేస్తూ ఉంటావు. కొత్త కొత్త ప్రదేశాలు చూడడానికి ఇష్టపడుతుంటావు. స్నేహితులకు ఎక్కువ విందులు వినోదాలను చూపిస్తూ ఉంటావు. కాకపోతే డబ్బు కూడా ఖర్చు బాగానే చేస్తావు. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటానికి ఇష్టపడుతూ ఉంటావు. ఇల్లు ఏమాత్రం అపరిశుభ్రంగా ఉన్నా అందరినీ అరిచేస్తూ ఉంటావు. ఇల్లు శుభ్రంగా ఉండాలి. నువ్వు నమ్మిన వారికి ఏదైనా సరే చేయడానికి సిద్ధపడతావు. న్యాయంగా ధర్మంగా ఉంటావు. అంటే నా వాళ్ళు అని నువ్వు మనసులో అనుకున్నావు అంటే వాళ్ళ కోసం ఏదైనా కూడా చేసేస్తుంటావు. అయితే వీరిలో కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు, ఇంకొంతమంది కళాకారులు అవుతారు, ఇంకొంతమంది మంచి స్థాయి చేరుకుంటారు. వీరిది గంగాదేవి అంశ బిడ్డ. నీది నీది గంగాదేవి అంశ. నీకు కొన్ని ఆలోచనలు, గొప్ప శక్తి నీకు తోడుగా ఉన్నాయి. అయితే పెద్దగా డబ్బు సంపాదన లేకపోయినా కూడా నీ మంచి మనసు ఉంటుంది చూడు, నీ మంచి మనసుకు అన్నీ కూడా అనుకూలంగా జనే జరిగిపోతూ ఉంటాయి. ఎవరైనా కష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా వచ్చినా ఆదుకుంటావు. కాబట్టి నువ్వు ఎప్పుడు కష్టంలో ఆపదలో ఉన్నా కూడా ఆ కష్టం నీ దగ్గరికి చేరకుండా ఆ కష్టానికి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో నీకు సహాయం అన్నది అందిస్తూనే ఉంటావు. కనుకనే నీది జీవితం పెద్దగా డబ్బు లేకపోయినా కూడా చాలా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావు. మనిషికి సంతోషాన్ని ప్ర ప్రశాంతతను మించిన ఆనందం ఎక్కడైనా ఉంటుందా తల్లి? ఇక జూన్లో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా అన్నింటినీ కూడా అనుభవించడానికి ఇష్టపడతారు. మంచి గౌరవం, ధనం సంపాదించుకుంటారు. అయితే కోరికలు కూడా ఎక్కువగానే ఉంటాయి తల్లి. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. కొందరిని నమ్మడం వల్ల మోసపోతావు, జాగ్రత్త. అందరితో కూడా ఒకలాగా ఉండకు. కొంతమంది దగ్గర మోసపోయే అవకాశం ఉంది, జాగ్రత్త అయినా సరే కానీ మంచి జీవితం ఉంటుంది నీకు. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి తల్లి.
ఇల్లు, భూములు కొంటూనే ఉంటావు. ఒకవేళ వ్యవసాయం చేస్తూ ఉంటే మంచి లాభాలు వస్తాయి. భూమిని నమ్మిన బిడ్డలు ఎవరూ కూడా మోసపోలేదు కదా. అసలు వీరికి నష్టాలు వస్తే అసలు భరించనే లేరు. ఏమాత్రం నష్టం వచ్చినా తట్టుకోలేవు. ఇక జూన్ నెలలో పుట్టిన వారు పెళ్లి చేసుకోవడం తర్వాత బాగా కలిసి వస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అయితే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. నలుగురికి మేలు చేస్తావు. నీది హనుమంతుని అంశ. నీకు సంపదలు స్థిరంగా ఉంటాయి. హనుమయ్య తోడు అండా నీ నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ. ఇక జూలై నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా నిజాయితీ పరులు. నిన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా మోసం చేయవు. నీకు అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ అందులో విజయం ఉండదు. చాలా కష్టపడతావు. మానసిక ఆందోళనకి గురి అవుతూనే ఉంటావు. ఏది కూడా కలిసి రాదు. అనుకున్నవి ఏవి కూడా జరగవు. ఇక వాటి కారణంగా ఎప్పుడో మనసు ప్రశాంతత లేకుండా ఏదో కలత కానీ ముందు ముందు అదృష్టం కలిసి వస్తుంది బిడ్డ. మున్ నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. కొత్త కొత్త పనులు చేస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఒకవేళ నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఇంతవరకు కూడా ప్రమోషన్ రాలేదు అని బాధపడుతూ ఉంటే ఇక ముందు నీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. దేనికైనా తొందరపడే గుణం ఉంది తల్లి. ఈ నెలలో పుట్టిన బిడ్డల జీవితం కష్ట నష్టాలను కూడా అన్నింటినీ కూడా దాటుకుని వెళ్ళాల్సిందే. అన్నింటినీ కూడా మొయ్యాల్సిందే. అన్నింటినీ కూడా చూడాల్సిందే. వీటన్నింటినీ ఎదుర్కొని ఆ తర్వాత స్థిరపడతావు. నీది నాగదేవత అంశ బిడ్డ. నీకు ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇక ఆగస్టు నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆనందంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దేనికైనా ఇతరుల సలహా అస్సలు అడగరు. ఎవరి మీద ఆధారపడరు. నీకు నచ్చింది నీకు తోచింది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎక్కువ కదా. ముందడుగు వేస్తూనే ఉంటావు. నువ్వే సొంత నిర్ణయం తీసుకుంటావు. ఇతరులు చెప్పింది కూడా అసలు ఒప్పుకోవు, పాటించవు. నీకు నచ్చిందే చేస్తావు. నువ్వు చేసిన పనిలో విజయం సాధిస్తావు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటావు. నీకు సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ప్రతి విషయంలో కూడా ముందుంటావు కనుకనే ఎవరి దగ్గర సహాయం తీసుకోవడానికి ఇష్టపడవు. అలాగే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటావు. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయవు. కానీ ఒకేసారి నీ ఆలోచనలు నీకు కలిసిరావు. జీవితంలో కొన్ని ఇబ్బందులు, బాధలు పడతావు. నీకు పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. నీది విష్ణుమూర్తి అంశ తల్లి. నీకు జాలి ఎక్కువ ఉంటుంది. అలాగే ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ఇక సెప్టెంబర్లో పుట్టినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ నెలలో పుట్టిన బిడ్డలు తల్లిదండ్రులను గౌరవిస్తారు. కుటుంబ నియమాలను పాటిస్తారు. అలాగే మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే ఆ పని వెంటనే చేసి పెడతారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అలాగే సాంప్రదాయాలను, ఆలోచనలను ఎక్కువ గౌరవిస్తారు. అంటే అంత మంచిగా ఉండాలి అన్నట్లు భావిస్తావు. నీకు మంచి జీవితం ఉంటుంది తల్లి. అందరితో బాగా మాట్లాడతావు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటావు. నీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడప్పుడు పరిస్థితులు బాగాలేనప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఏ మనిషికైనా అంత ఒక్కటిగా ఉంటుందా? ఒడిదుడుకులు తప్పవు. అలా నీది ఎల్లమ్మ తల్లి అంశబిడ్డ, నీది దానగుణం ఉంటుంది. అక్టోబర్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో నిజాయితీ పరులు, ఎప్పుడూ కూడా అసత్యానికి పాల్పడరు, సత్యానికి కట్టుబడి ఉంటారు, ఎవరిని మోసం చేయరు. కానీ నిన్ను చాలామంది మోసం చేస్తారు బిడ్డ. చాలామంది చేతిలో మోసపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి, గమనించు. ఇక అక్టోబర్ నెలలో పుట్టిన బిడ్డలు ప్రశాంతంగా జీవించడానికి ఇష్టపడతారు. దేనికైనా ఎక్కువగా కొంచెం కంగారు అనేది ఉంటుంది. నీకు అదృష్టం తక్కువగా ఉంటుంది బిడ్డ. ఏ పని చేసినా ఒక్కోసారి కలిసి రాదు. అయితే కుటుంబంతో కలిసి మెలిసి ఉంటావు. ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం అండ నీకు ఎక్కువగా ఉంటుంది. కుటుంబం ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు తోడుగా ఉంటుంది. కనుక అదృష్టం తక్కువ ఉన్నా కూడా వీళ్ళ సహాయ సహకారాల వల్ల అంతా నెట్టుకు వచ్చేస్తూ ఉన్నావు. డబ్బులు ఖర్చు చేయడానికి ముందుంటావు. అంటే అన్నింటినీ అనుభవించడానికి ఎక్కువ సిద్ధపడతావు. నీది గణపతి అంశ తల్లి. నీకు ఆరోగ్యం అయితే పుష్కలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. నిండు నూరేళ్ళు కూడా ఎంతో ఆరోగ్యంగా బతికేస్తావు. ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి ఉంటుందా మనిషికి? ఇక నవంబర్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా చాలా అదృష్టవంతులు. సర్వం కూడా నీకు అనుకూలిస్తుంది తల్లి. కాలం కలిసి వస్తుంది. నీకు కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే బాగా బతకాలనే ఆశ ఉంటుంది. సోమరితనం అంటే అస్సలు నీకు నచ్చదు. కష్టపడి బాగా సంపాదించాలి, నలుగురు కంటే కూడా గొప్పగా బతకాలి, నలుగురిలో ఒక్కరిలాగా ఎప్పుడు ఉండకూడదు, నేనే సపరేట్గా ఒక స్పెషల్గా ఉండాలి అని చెప్పి ఆలోచించే మనస్తత్వం నీది. ఆ నలుగురు కూడా నా వైపు తల తిప్పి చూడాలి, అలా నేను బతకాలి అన్న కోరిక గౌరవంగా బతుకుతావు. అలాగే నీకు దేవుడిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆచారాలు పద్ధతుల్ని పాటిస్తావు, దైవ దర్శనాలు తీర్థయాత్రలు చేస్తావు, మంచి స్థాయికి చేరుకుంటావు. అలాగే నీకు ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది తల్లి. ఆవేశంలో ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా లెక్క చేయవు. ఏది పడితే అది మాట్లాడేస్తావు, ఏది పడితే అది చేసేస్తావు. ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతావు, తప్పు చేశాను అని. ది నీది లక్ష్మీదేవి అంశ తల్లి. నీకు ఆరోగ్యం ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి. అమ్మ ఎక్కడ స్థిరంగా ఉంటుందో అక్కడ ఆరోగ్యానికి ఐశ్వర్యానికి లోటు ఉంటుందా? కనుక నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక డిసెంబర్ నెలలో పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా బుద్ధిమంతులు, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. నీ ప్రవర్తన కూడా బాగుంటుంది. దూరపు ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ఎటైనా సరే దూరం వెళ్ళామా, దేశాలు చుట్టి వద్దామా, తీర్థయాత్రలు చేద్దామా, ఇలా విహారయాత్రలకు వెళ్దామా అన్నట్టు ఏ పని చేసినా అందులో లీనమైపోతావు. ఆ పని పూర్తయ్యేంత వరకు మధ్యలో ఆపవు. కష్టపడి పనిని పూర్తి చేసేస్తావు. నీకు తెలివితేటలు ఏకాగ్రత ఎక్కువగా ఉంటాయి.
ఇక ఉద్యోగం చేసే బిడ్డలైతే ప్రమోషన్లు ఇప్పుడు రాబోతున్నాయి. ఇక ఏదైనా పని చేస్తున్నా, వ్యాపారం చే చేయబోతున్న అందులో వారి మంచి లాభాలు ఇప్పుడు చూడబోతున్నారు. నువ్వు ఎక్కువగా ఎవరి మీద ఆధారపడవు. నీ తెలివితేటలతో బాగా సంపాదించుకుంటావు. అదృష్టం అన్నింట కలిసి వస్తుంది. నీది కాళికాదేవి అంశ తల్లి. నీకు ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అంటే అదృష్టంలో మహా అదృష్టం అనే నీకు చెప్పాలి. కనుక పన్నెండు నెలల్లో పుట్టిన నా బిడ్డల పూర్తి జాతకం అయితే చెప్పాను. కొంతమంది బిడ్డలకు అదృష్టం బాగా కలిసి వస్తే, ఇంకొంతమంది బిడ్డలకు ఐశ్వర్యం ఆరోగ్యం బాగా ఉంటే, ఇంకొంతమందికి బిడ్డలకు అదృష్టం తక్కువ ఉంటే, అన్నీ తక్కువ కలిసి వస్తూ ఉంటే, చాలా బలహీనంగా ఉంటే, ఏది అనుకున్నా కూడా కలిసి రాకుండా ఉంటే, ఇలా అన్నీ కలగలిపి ఉన్నారు. మరి కొంతమంది బిడ్డలు అలా కొంతమంది బిడ్డలు ఎలా ఉన్నారు కదా. మరి అదృష్టం తక్కువ ఉన్న బిడ్డలు ఏం చేయాలో తెలుసా తల్లి? నీకు కన్ కుదిరినప్పుడల్లా కూడా గోమాతకు ఏదైనా ఆహారంగా తినిపించు. గోమాతకు మూడు ప్రదక్షిణలు చేస్తూరా. ఎప్పుడెప్పుడు ఒక మంచి శుభకార్యాలు, ఒక పండుగలు, ఒక పబ్బాలు ఇలా వచ్చినప్పుడల్లా, పుణ్యకార్యాలు, పుణ్యతిథులు వచ్చినప్పుడు తప్పకుండా గోమాతను సందర్శించుకుని గోమాతను తినడానికి ఏదైనా పెట్టి మూడు ప్రదక్షిణలు చేసి వెనక తోకకు నమస్కారం చేసుకునిరా. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా గోమాతలో ఉంటారు కనుక. ఇక తోక ఉన్న దగ్గర సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ శ్రీ మహాలక్ష్మి దేవి ఉంటుంది కనుక అమ్మ అనుగ్రహం చేసుకోవాలంటే ఈ ఒక్క ఉపాయము పాటించు బిడ్డ. నీ జీవితంలో అదృష్టం నీకు తన్నుకు వస్తుంది. అలాగే ప్రతి గురువారం రోజు కూడా శనగలను నానబెట్టి ఆ శనగలను నీ సాయికి కానీ శివయ్యకు కానీ ప్రసాదంగా పంచిపెట్టు. శనగలకు మాలను నీ సాయికి సమర్పించుకో. పసుపు పచ్చటి పువ్వులు, పసుపు పచ్చటి అరటిపళ్ళు, పసుపు వస్త్రాలను నీ సాయికి సమర్పించుకో. నీకు గురుబలం కూడా బాగా పెరిగి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అనుకున్నవన్నీ చక్కగా కూడా జరుగుతాయి. ఎవరైనా కూడా, ఏ బిడ్డలైనా కూడా ఇవి చేసుకుంటే అన్నింటా ఇంకా మంచి విజయం కలుగుతుంది. నీ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా నీ పైన ఉంటాయి. నాకు అదృష్టం తక్కువ ఉందని ఎవరు చెప్పారు? దుర్గమ్మ నాకు కలిసి రావడం లేదని చెప్పారు. నా కష్టాలైనా ఇంకా నా కష్టాలు తీరవా అంటూ బాధపడవద్దు బిడ్డ. నీ తల్లి ఎప్పుడూ నీకు తోడుగా, నీడగా, నీ రక్షగా ఉన్నాను కదా. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అందులో నుంచి నిన్ను బయటపడవేయటానికి, కాపాడడానికి, కష్ట సమయాన్ని మంచి సమయంగా మార్చడానికి నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? భయపడాల్సిన పని లేదు. బాధ అనిపించినప్పుడు, కష్టం అనిపించినప్పుడు, దిక్కు తోచినప్పుడు ఒక్కసారి నీ దుర్గమ్మను మనసులో తలుచుకో. వెంటనే వచ్చి నీ బాధను, భారాన్ని మొత్తం తీర్చేస్తాను. పరిస్థితులన్నీ చక్కబెట్టి వెళ్తాను. నీ దుర్గమ్మ ఆశీర్వాదం నీ పైన ఎప్పుడు కూడా ఉంటుంది తల్లి అంటూ అమ్మవారైతే ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మనం అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు చక్కగా పసుపు కుంకుమలు సమర్పించుకుంటే మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుందండి. మరి మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.